హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇప్పట్లో వర్షాలు వీడేలా కనబడటం లేదు. అయితే గత కొద్ది రోజులుగా ఒక నాలుగు రోజుల నుంచి ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నప్పటికీ కూడా మళ్ళీ ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ అయితే మరో హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలో సంభవించిన వరదలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే సంభవించింది. ఇప్పుడే ప్రజలంతా కూడా కోలుకుంటూ ఉన్నారు. ఇటువంటి సమయంలో ఐఎండీ మరో తాజా హెచ్చరిక జారీ చేసింది. ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు, అంటే రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా అనేక రాష్ట్రాలకు కూడా ఐఎండీ హెచ్చరిక జారీ చేసింది. రానున్న మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరిక జారీ చేసింది. అంతేకాకుండా మన హైదరాబాద్ సంబంధించి అలాగే ఏపీకి సంబంధించి వాతావరణ శాఖ కూడా మరో హెచ్చరిక జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడులోపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటికే బంగ్లాదేశ్ సమీపంలో ఏర్పడిన వాయుగుండం అయితే కనుక తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణతో పాటు ఏపీలో కూడా రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం బంగ్లా బంగ్లాదేశ్ సమీపం తీరంలో ఏర్పడినటువంటి ఈ యొక్క వాయుగుండం ఎలా ఉంది ఏంటనేది ఒకసారి లైవ్లో చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొన్నటి రోజున బంగ్లాదేశ్ తీరంలో ఏర్పడిన అల్పపీడనం అయితే వాయుగుండంగా మారి ప్రస్తుతం ఈ ప్రాంతంలో అయితే కనుక బీహార్, రాంచీ, జార్ఖండ్ ఆ ఏరియాల్లో అయితే కనుక కొనసాగుతుంది. దీని ప్రభావం చూసినట్టయితే కనుక ఎక్కువగానే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. చాలా ఏరియాలకైతే దీని ప్రభావం అయితే ఉంది. ఇదే సమయంలో రానున్న రెండు రోజుల్లో బంగాళాఖాతంలో మన ఏపీకి దగ్గరగా ఏపీకి దగ్గరగా మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. ఇది కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని అయితే ప్రస్తుతానికి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది అల్పపీడనంగా ఏర్పడి వాయుగుండం లేదా తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని అయితే ప్రస్తుతానికి వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు. దీనికి రానున్న రెండు రోజుల్లో మరింత క్లారిటీగా దీనిపై అయితే సమాచారం ఇస్తామని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది.